Hi friends, welcome to my channel Ramadevi's Colourful Life. ఈరోజు మీకు నేను దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 10 పచ్చిమిర్చి హాఫ్ కేజీ దొండకాయకి. చూడండి, దొండకాయలు రౌండ్గా కట్ చేసుకోవాలండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని దొండకాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, పచ్చివాసన మొత్తం పోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బెలండి, ఒక 8 వరకు, 6-8 వరకు వేసుకోవచ్చండి. వేసుకొని కొంచెం జీలకర్ర అండి, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేయించేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకోవాలండి. పచ్చిదే అండి ఆనియను, tasty ఉంటుందండి, బాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ వేస్తే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. చూడండి, మిక్సీలో వేసుకోవాలండి. వేయించుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. చూడండి, దొండకాయలు వేగిపోతున్నాయండి. ఒక చిటికెడు పసుపు అండి, పసుపు వేసుకోవాలి, ఎందుకంటే కలర్ కోసం, కలర్ఫుల్గా కనిపిస్తుందండి చట్నీ. చాలా బాగుంటుంది టేస్టీగా. చపాతీకి అన్నీ యూజ్ అవుతుంది, రైస్లో కూడా యూజ్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. దొండకాయ తినని వాళ్ళు కూడా ఈ చట్నీతో చాలా బాగా తింటారండి. అన్నీ ఒకేసారి మిక్సీలో వేసుకోవాలండి. పచ్చిమిర్చి, వేయించిన పచ్చిమిర్చి, దొండకాయ వేయించినవి మొత్తం అన్నీ ఒకేసారి వేసుకొని బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ చిన్న కడాయి పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు. బాగుంటుందండి స్మెల్ మినపప్పుతో. కొంచెం 2 ఎండుమిర్చి అండి. తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు. చూడండి, పోపు వేసుకోవాలండి. కలర్ఫుల్గా కనిపిస్తుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చట్నీ. తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.